హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో ఎటువంటి టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండేటటువంటి చట్నీ రెసిపీని మీకు చూపిస్తున్నానండి. దోశ ఇడ్లీలోకే కాదండి, పొంగల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చట్నీని మీరు ప్రతిరోజు చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఒకసారి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. మరి దీనికోసం అయితే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సగం కప్పు వరకు వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కారానికి తగినట్లుగా నేను 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని వాడుతున్నానండి. వీటన్నిటినీ కూడా ఒక్క నిమిషం అలా డ్రైగా రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నామంటే అవి చాలా బాగా క్రిస్పీగా దోరగా వేగుతాయి. ఇవి కొంచెం రంగు వచ్చేసరికి మనకి మంచి వాసన అనేది వస్తూ ఉంటుందండి. ఎండుమిర్చిని వేసుకున్నాం కదా, సో అది బాగా స్పైసీగా వాసన వస్తుంది. ఆ టైంలో మనము సగం కప్పు వరకు చట్నీ శనగపప్పుని వాడుకోవాలి. అంటే ఇక్కడ మీరు వేరుశనగ గుళ్ళు ఎన్ని తీసుకున్నారో అన్నే చట్నీ శనగపప్పుని వాడుకోవాలి. అంటే వేయించిన శనగపప్పు లేదా పుట్నాల పప్పు. ఇవి ఆల్రెడీ వేయించినవే కాబట్టి వీటిని ప్రత్యేకంగా మనము వేయించాల్సిన అవసరం లేదు. కాకపోతే చివరిగా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికే ఇవి వేగిపోతాయండి. కేవలం ఇలాగ గరిటెతోటి కలబెట్టుకుంటూ ఉన్నట్లయితే మనకు ఆ వేడంతా కూడా అబ్జర్వ్ చేసేసుకొని మంచిగా వాసన అనేది వస్తూ ఉంటుంది. సో ఇవి చల్లారిపోయిన తర్వాత మనం వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అయితే నేను ఇక్కడ ఎండుమిర్చిని వాడాను కదా, వీటి ప్లేస్లో మీరు పచ్చిమిర్చిని కూడా వాడుకోవచ్చు. అయితే వాటిని పూర్తిగా వాడ్చుకొని మాత్రమే మనం వాడుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు 2 రెబ్బల వరకు వెల్లుల్లి, అలాగే ఈ మాత్రం చింతపండు, ఇంకా రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని మధ్య మధ్యలో కొంచెం నీటిని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ అనేది మనం డైరెక్ట్గా ఇలానే తినేసేయచ్చండి. అయితే పోపు పెట్టుకుంటే ఇంకాస్త రుచిగా ఉంటుంది. సో దానికోసం మామూలుగా ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని చిటపట్లాడించుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వీటన్నిటిని కూడా వేసుకొని దోరగా వేగిన తర్వాత చట్నీని దీంట్లోకి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చట్నీని ఒకేసారి మొత్తాన్ని కూడా పోపు పెట్టేసేసుకొని స్టోర్ చేసుకుంటానండి. అందుకోసం తాలింపులోనే ఈ చట్నీని వేసేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇలా స్టవ్ మీద జస్ట్ ఒక్క నిమిషం ఉంచుకోవటం వల్ల మనకి చట్నీ అనేది అదే టేస్ట్ తోటి వారం రోజులు కూడా స్టోర్ అయ్యి ఉంటుందండి. టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు.
నేను మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసి తొలిపోసేసుకున్నాను. అలాగే చట్నీ మొత్తాన్ని కూడా కలిపేసేసుకున్నాను. ఏదైతే పొంగల్ అలాగే ఉప్మాలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.